మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
మరో breaking news చూస్తూ ఉన్నాం. కృష్ణా జిల్లాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. అతివేగంతో వచ్చి కారు బోల్తా కొట్టింది. నలుగురు యువకులు దుర్మరణం చెందినట్లుగా కూడా తెలుస్తోంది. అతివేగమే ఈ ప్రమాదానికి కారణంగా కూడా తెలుస్తోంది. మృతులు చింతయ్య, రాకేష్ బాబు, అలాగే ప్రిన్స్ బాబు, గోరిపర్తి బాపనయ్య కూడా గుర్తించడం జరిగింది. ఉయ్యూరు మండలం గండిగుంట సమీపంలో ఈ ఘటన చోటు చేసుకున్నట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. సీసీ ఫుటేజ్ లో రోడ్డు ప్రమాద దృశ్యాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం గండిగుంట సమీపంలో జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అతివేగంతో ఓ కారు ప్రయాణించి అదుపు తప్పి ఫల్టీ కొట్టినట్లుగా కూడా అక్కడ తెలుస్తోంది. ఈ ప్రమాదంలో బోలెడు భవిష్యత్తు ఉన్న యువకులు దుర్మరణం చెందారు. అతివేగమే ఈ ప్రమాదానికి కారణంగా కూడా తెలుస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాయి అందిస్తారు. సాయి, కృష్ణా జిల్లా ఘోర ప్రమాదానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్.
జానకి, యాక్చువల్గా అతివేగం కన్నా వీళ్ళ నిర్లక్ష్యం అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు సరదా కోసమని నైట్ రైడ్ కి వెళ్ళినట్టుగా కూడా పోలీసులు చెప్తున్నారు. అంటే పర్టికులర్ గా వీళ్ళు ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ కి వెళ్ళడానికి ఏమి వీళ్ళు డ్రైవింగ్ లేదు, కేవలం హైవే ఖాళీగా ఉంటుంది. ఆ హైవే ఖాళీగా ఉంది కాబట్టి కారు తీసుకుని అతివేగంగా వెళ్ళినట్టుగా కూడా పోలీసులు గమనిస్తున్నారు. వీళ్ళు నలుగురు కూడా విజయవాడ మొగలాజపురానికి చెందిన వాళ్ళే. అందులో కుందూరు సంబంధించిన ఒక యువకుడు ఉంటే మిగతా ముగ్గురు కూడా మొగలాజపురం చెందిన వాళ్ళే. వాళ్ళు కారు తీసుకుని హైవే ఎక్కారు. సో ఇది విజయవాడ మచిలీపట్నం హైవే. ఆ బేసిక్గా రాత్రి సమయంలో ఆ హైవే అంత వెహికల్స్ ఎక్కువ రావు. సో వాళ్ళు దాన్ని ఆసరాగా తీసుకుని సరదా కోసమని ఈ రైడ్కి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. అయితే అతివేగం, వాళ్ళు ఎంత వేగంతో ఉన్నారంటే ఇది హైవే పైన ఢీ కొడితే అదుపు తప్పి యాభై మీటర్ల పల్టీలు కొట్టుకుంటూ పక్కనున్న సర్వీస్ రోడ్లో పడిందంటే వాళ్ళు ఢీ కొట్టిన వేగం ఎంత వేగంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
Yes
ఇది పూర్తిగా వాళ్ళ నిర్లక్ష్యం వల్లే ఈ యాక్సిడెంట్ జరిగినట్టుగా కూడా చెప్తున్నారు. అది కూడా ఒక సరదా కోసమని వాళ్ళు నైట్ రైడ్కి వెళ్ళినట్టుగా కూడా పోలీసులు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే ముగ్గురు స్పాట్ లోనే చనిపోయారు. ఒకరు హాస్పిటల్లో తీసుకువెళ్తే మార్గ మధ్యలో చనిపోయినట్టుగా చెప్తున్నారు. ఓ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఓపెన్ అయ్యాయి. ఓపెన్ అయినా కూడా వాళ్ళు బతకలేదు అంటే వాళ్ళు ఢీ కొట్టిన వేగం ఎంత వేగంగా ఉందో కూడా అర్థం చేసుకోవచ్చు. ఇంకా అదృష్టం ఏంటంటే, అంటే ఘటన బాధాకరమైనప్పటికీ ఇందులో అదృష్టం ఏంటంటే ఆ టైంలో రాత్రి ఒకటిన్నర సమయంలో పక్కన ఏ వెహికల్స్ రాకపోవడం నిజంగా అదృష్టం. లేకపోతే వీళ్ళు ఢీ కొట్టిన వేగానికి ఇంకా మరింత మంది ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉండేది. సో ప్రస్తుతానికి అయితే వీళ్ళకి సంబంధించిన పోస్ట్ మార్టం అయితే ప్రస్తుతం జరుగుతుంది. ఉయ్యూరు సిఐ రామారావు అయితే మొత్తం ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ప్రస్తుతానికి అయితే దానికి సంబంధించిన కేసు కూడా నమోదు చేసి దర్యాప్తు అయితే చేస్తున్నారు. జానకి,
ఎస్ అంటే సాయి, కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారు ఏమైనా స్పందించడం జరిగిందా ఈ ఇష్యూకి సంబంధించి? పేరెంట్స్ ఏమంటూ ఉన్నారు ఈ యువకులకి సంబంధించి కూడా? కారు ఎవరు తీసుకొచ్చారు, వాళ్ళు ఎన్ని గంటల టైంలో బయటకు రావడం జరిగింది, ఇవేమన్నా బయటకు వచ్చాయా విషయాలు?
ప్రస్తుతం పేరెంట్స్ అయితే మాట్లాడే పరిస్థితులు అయితే కనపడలేదు. వాళ్ళందరూ కూడా, ఎందుకంటే వీళ్ళందరూ చిన్న చిన్న యువకులే, చాలా మీరు చెప్పినట్టుగా యువత చాలా భవిష్యత్తు ఉన్న వాళ్ళు.
ఎస్
అయితే వీళ్ళు చిన్న రోడ్డు ఖాళీగా ఉంటుంది, హైవే ఖాళీగా ఉంటుంది, అది కూడా మచిలీపట్నం హైవే ఇంకా ఖాళీగా ఉంటుంది, వాహనాలు రావనే ఉద్దేశం, అలాగే ఓవర్ స్పీడ్, ఇవన్నీ కలగలిపి ప్రాణాలు తీయడంతో తల్లిదండ్రులు కూడా జీర్ణించుకోలేని పరిస్థితి.
Yes
తమ పిల్లలు ఈ విధంగా మృతి చెందడం అనేది వాళ్ళు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. వాళ్ళకు కూడా సమాచారం లేదని చెప్తున్నారు. ఈ విధంగా వీళ్ళు బయటికి వెళ్తున్నట్టుగా కూడా తమకు సమాచారం లేదే, ఉంటే ఖచ్చితంగా మేము ఆపేవాళ్ళం అనే విధంగా కూడా ప్రస్తుతం తల్లిదండ్రులు చెప్తున్నారు. వాళ్ళ ఓదార్చడం కూడా ప్రస్తుతానికి ఎవరి తరం కూడా కావడం లేదు. పూర్తిగా దీనికి సంబంధించి అంటే కారు ఎవరిది, అలాగే కారు ఎవరు అంటే ఇందులో ఆ డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా డ్రైవర్ కి అయినా ఇటువంటి అంశాలన్నింటిలో కూడా ప్రస్తుతం అయితే పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఎంక్వైరీ తర్వాత దీంట్లో మిగిలిన అంటే ఎవరి నిర్లక్ష్యం ఉంది, తాగే అంటే వీళ్ళు ఏమన్నా డ్రింక్ చేసి నడుపుతున్నారా లేకపోతే ఓవర్ స్పీడ్ తోనే వెళ్ళి ఢీకొట్టారు, ఇటువంటి అంశాలన్నీ కూడా ప్రస్తుతం దర్యాప్తు జరుగుతుంది. కాబట్టి దర్యాప్తు తర్వాత దీంట్లో జరిగిన మొత్తం పరిణామాలకి, యాక్సిడెంట్ పరిణామాలకి ప్రధాన కారణం ఏంటనేది పోలీసులు చెబుతామంటున్నారు.
right right Sai, thanks for the update. Yes, మొత్తంగా అయితే మనం చూడొచ్చు ఇక్కడ ఒక నిర్లక్ష్యం కనిపిస్తూ ఉంది ఈ యాక్సిడెంట్లో. హైవే మీద ఎవ్వరూ లేరు కాబట్టి ఇష్టం వచ్చినట్టు డ్రైవ్ చేయొచ్చు అనేది అయితే ఇక్కడ అతివేగం కూడా ఇక్కడ ఈ ప్రమాదానికి కారణంగా కూడా తెలుస్తోంది. ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్లో వరుసగా రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఒకంత భయాందోళన కూడా కలిగిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ప్రతిరోజు ఏదో ఒకటో ఒకటో రెండు చోట్ల ఈ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కొంతమంది మృతి చెందిన ఘటనలు కూడా వెలుగు చూస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే యువకులు నలుగురు కూడా అతివేగం, నిర్లక్ష్యం కారణంగా కూడా ఈరోజు ఆ యువకులు చనిపోయినట్టుగా కూడా కనిపిస్తూ ఉంది. విజయవాడ ఉయ్యూరు సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో నలుగురు కూడా మృతి మృతి చెందినట్లుగా మనకి సమాచారం అందుతోంది.
ఐడియా ఉందా పేరేమన్నా బాబుది?
చింతయ్య అండి.
చింతయ్యండి, మా అబ్బాయి, మా తమ్ముడు కొడుకే.
మీ తమ్ముడు గారు అబ్బాయా? వయసు ఎంత ఉండదన్న?
వయసు పదహారు పదిహేడు సంవత్సరాలు.
పదహారు పదహారు కానీ పదిహేడు కానీ
ఏం చదువుతున్నాడు అన్న?
చదువుకోవట్లేదు, ఇంటికాడ పాల వ్యాపారం.
గేదెలకు బోదలు ఉన్నాయి సార్, పది పదిహేను గేదెలు ఉన్నాయి. ఆ పాలకే ఆ పాలకే మా మా తమ్ముడు లెక్క పడతాడు, ఆ పాలే ఇచ్చి వస్తాడు, ఎల్లంటి ఇచ్చి వస్తాడు అంతే.